హాయ్ అండి, welcome to Amma Tassels. మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూస్తానికి ఉపయోగపడుతుంది. ఈరోజు వీడియో ఓల్డ్ శారీ రీయూజ్ చేయడాను మరొకటి మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇలాగా మనం ఒక ఓల్డ్ శారీ తీసుకునేసి వన్ లేయర్గా నీట్గా నేల మీద పట్టుకునేసి నేను వీడియోలో చూపించిన విధంగా టేప్తో ఐదు ఇంచీలు అనేది మనం మార్క్ చేసుకునేసి శారీ మొత్తాన్ని కూడా మనం కట్ చేసుకోవాలండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, మనం కుట్టే పని కూడా లేదు. నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియో చేశాను కదండి. డోర్ మ్యాట్ అనేది ఈజీగా చేసుకోవచ్చు. ప్రతి ఇంట్లో ఓల్డ్ శారీస్ అనేది ఉంటాయి కదండి. ఆ ఓల్డ్ శారీస్ను మనం కబోర్డ్స్లో పెట్టలేము, అదేవిధంగా మనము రీయూస్ కూడా చేయలేం కదండి. ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా రీయూస్ చేసుకుంటే చాలా బాగుంటాయండి. ఇలాగ శారీని మనం కట్ చేసుకున్న తర్వాత మనము నేను వీడియోలో చూపించిన విధంగా ఒక పీస్ అనేది తీసుకునేసి ఫింగర్కు త్రీ టైమ్స్ రౌండప్ చేసుకోవాలండి. ఇలాగా ఫింగర్స్కు త్రీ టైమ్స్ రౌండప్ చేసుకున్న తర్వాత ఈ క్లాత్కు మనము చివరిలో సేఫ్టీ పిన్ అనేది పెట్టుకోవాలండి. పెట్టిన తర్వాత నేను వీడియోలో చూపించిన విధంగా ఈ సేఫ్టీ పిన్నును మనం ఫింగర్స్కు చుట్టుకున్న దాంట్లో నుండి మనము ఆ రింగులో నుండి ముందు నుండి వెనక్కి తీసుకుంటూ మనము పైకి లాగినామంటే అక్కడ ముడిలాగా పడుతుందండి. ఇలాగ మనం ఫింగర్కు చుట్టుకున్న క్లాత్ను ఒక రింగులాగా వస్తుంది కదండి, మనం చుట్టూ కూడా ఈ విధంగా మనము కుట్టాలండి. నేను సిక్స్ టైమ్స్ కుట్టాను. ఇలాగ సిక్స్ టైమ్స్ కుట్టిన తర్వాత మనము చాలా ఈజీగా కుట్టే విధంగా నేను చూపిస్తున్నాను. ఇలాగ సిక్స్ టైమ్స్ కుట్టిన తర్వాత మళ్ళా పై వరుసలో కూడా గొలుసులోకి మళ్ళా కంటిన్యూగా టూ టైమ్స్ కుట్టానండి. అంటే టూ రౌండ్స్, మొత్తము త్రీ రౌండ్స్ ఇలాగనే కుట్టుకోవాలి. ఇంకా మన ఛానల్కు Amma Tassels ఛానల్కు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసానికి ఉపయోగపడుతుంది. నేను వీడియోలో చూపించిన విధంగా ఇలాగా త్రీ రౌండ్స్ అనేది మనము కుట్టాలండి. చాలా ఈజీగా ఒక సేఫ్టీ పిన్ అనేది తీసుకునేసి ఓల్డ్ శారీతో ఈ విధంగా చేసుకోవచ్చని నా ఐడియా. ప్రీవియస్ వీడియో కూడా చేశాను కదండి, మీకు నచ్చిందే అనుకునేసి మరొక వీడియో కూడా చేస్తున్నాను. మీకు ఎలాగా ఉంటుందో కమెంట్లో తెలపండి. ఇలాంటి వీడియోసే చేయమంటే నేను ఇలాంటి డోర్ మ్యాట్స్ నేను చేస్తానండి. లేదంటే నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్ చేశాను కదండి ఓల్డ్ శారీస్తో, అలాంటివైనా చేస్తాను. చాలా ఈజీగా చేసుకునే విధంగా మన Amma Tassels ఛానల్లో చాలా వరకు ఓల్డ్ శారీస్ reuse ideas ఉంటాయండి.
ఓల్డ్ శారీస్ రీయూజ్ ఐడియాసే కాకుండా క్రాఫ్టు, తర్వాత rangoli, fancy item, tassels, trending tassels అలాగ చాలా వరకు ఉన్నాయి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగా నేను కుట్టాను కదండి. త్రీ రౌండ్స్ కుట్టిన తర్వాత ఫోర్త్ రౌండ్లో ఒక రింగును మనము ఒక గొలుసును వదిలేసి మరొక గొలుసులోకి రెండు రెండు సార్లుగా కుట్టుకుంటూ రావాలండి. మళ్ళా మొత్తం కూడా నేను ఒక రింగును అంటే ఒక గొలుసును వదిలేసి మరొక గొలుసులోకి రెండు రెండు సార్లుగా డోర్ మ్యాట్ మొత్తం కూడా అలాగనే కుట్టానండి. కుట్టిన తర్వాత మళ్ళా నెక్స్ట్ లేయర్గా మనము ఏ విధంగా కుట్టుకోవాలో చూపిస్తాను చూడండి. నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో క్లాత్ను మనము కుట్టకుండా జాయింట్ చేసి చూపించాను. దీంట్లో మనం కాటన్ క్లాత్ అనేది అంటే మనం శారీ క్లాత్ను కాటన్ థ్రెడ్తో జాయింట్ ఏ విధంగా చేసేది కూడా చూపిస్తాను. చాలా ఈజీగా ఈ విధంగా సేఫ్టీ పిన్ సహాయంతో మనము ఎన్ని డోర్ మ్యాట్స్ అయినా కుట్టుకోవచ్చండి. ప్రతి ఇంట్లో ఓల్డ్ శారీస్ అనేది ఉంటాయి కదండి. ఆ ఓల్డ్ శారీస్ను మనం ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చని నా ఐడియా. నా ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. ఇలాగా ఒక రౌండ్ అంటే ఫోర్త్ రౌండ్ నేను టూ టైమ్స్ టూ టైమ్స్ అనేది కుట్టాను కదండి. ఒక రింగును వదిలేసి మరొక చైన్లోకి మనము టూ టైమ్స్ కుట్టాలి. అదేవిధంగా కంటిన్యూగా నేను మరొక రౌండ్ కూడా ఇలాగనే కుడతాను చూడండి. మొత్తం డోర్ మ్యాట్ అంతా కూడా అలాగనే కుట్టి చివర్లో మళ్ళా మనము ఈ టూ టైమ్స్ కాకుండా త్రీ టైమ్స్ అనేది కుట్టాలండి. ఇలాగా నేను వీడియోలో చూపించిన విధంగా చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనం కుట్టే పని లేదండి. ఈ విధంగా సేఫ్టీ పిన్ అనేది మనం తీసుకునేసి ఇలాగ డిజైనర్ డోర్ మ్యాట్స్ అనేది మనం చేసుకోవచ్చు. ఈ శారీ అనేది కలర్స్ లాగా త్రీ కలర్స్ ఫోర్ కలర్స్ అనేది ఉంది కదండి. కాబట్టి నేను దీంట్లో ఒక కలర్ అనేది అంటే ఎల్లో కలర్ అనేది తీసుకునేసి మరొకటి నేను ఈ ఫైవ్ ఇంచెస్ అనేది క్లాత్ను కట్ చేసుకున్నానండి. మరొక శారీ కూడా తీసుకునేసి, ఎందుకంటే ఈ డోర్ మ్యాట్ అనేది డిజైనర్ డోర్ మ్యాట్ లాగా ఉండాలనేసి మనము ఎల్లో కలరే కాదండి, దీంట్లో పింక్ ఉంది, తర్వాత లావెండర్ కలర్ ఉంది, స్కై బ్లూ అవంతా ఉంది కదండి. మన ఇష్టం వచ్చిన కలర్ ఇంకొకటి తీసుకుని జాయింట్ చేసేసి తర్వాత మనము కంటిన్యూగా కుట్టామంటే చాలా బాగుంటుంది. ఒక డిజైనర్ డోర్ మ్యాట్ లాగా ఉంటుంది. నేను వీడియోలో చూపించిన విధంగా ఇలాగా ఒక చైన్ వదిలేసి మరొక చైన్లోకి టూ టైమ్స్ టూ టైమ్స్ కుట్టుకుంటూ వస్తూ క్లాత్ను ఏ విధంగా జాయింట్ చేసేది చూపిస్తాను చూడండి. మనము ఈ సేఫ్టీ పిన్ పెట్టిన క్లాత్ను సేఫ్టీ పిన్ అనేది తీసేసి మరొక శారీ పీస్ అనేది తీసుకునేసి మనము రెండింటిని మనము అంటే జాయింట్ చేసే క్లాత్ను కింది వైపుకు పెట్టుకునేసి ఈ క్లాత్ అనేది మనము ఒక టూ టైమ్స్ అనేది మడుచుకునేసి తర్వాత యాంకర్ థ్రెడ్ అనేది నీడిల్కు తీసుకునేసి మనం కాటన్ థ్రెడ్తో జాయింట్ చేసుకోవాలండి. కాటన్ థ్రెడ్తో ఒక టూ టైమ్స్ కానీ త్రీ టైమ్స్ కానీ కుట్టేసి తర్వాత టూ టైమ్స్ ముడి వేసి థ్రెడ్ను కట్ చేసిన తర్వాత మనము మళ్ళా ఈ శారీ క్లాత్కు చివరిలో సేఫ్టీ పిన్ పెట్టుకునేసి కంటిన్యూగా ఒక చైన్ వదిలేసి మరొక చైన్లోకి టూ టైమ్స్ అనేది కుట్టుకుంటూ రావాలండి. ఇదే విధంగా మనము డోర్ మ్యాట్ మొత్తం కూడా కుట్టుకుంటూ చివర్లో ఒక దాంట్లోకి మూడు సార్లుగా కుట్టాలండి. అప్పుడే మనకు అది డిజైనర్ లాగా వస్తుంది. అంటే ఈ కలర్స్లో ఒక కలర్ అనేది తీసుకునేసి నేను కుట్టాను. నేను వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా టూ టైమ్స్ అనేది మళ్ళా జాయింట్ చేసుకున్న క్లాత్ను ఈ విధంగా టూ టైమ్స్ అనేది కుడుతున్నాను చూడండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో కూడా మరొకటి చూపించాను మీకు. వీటిలోనే చాలా వరకు డిజైన్స్ అన్నీ కూడా చూపిస్తూ ఉంటాను. మీకు నచ్చితే కమెంట్లో తెలపండి. ఈ విధంగా కుట్టేసిన చూడండి. మరొక కలర్ కూడా నేను ఎల్లో కలర్ తీసుకునేసి కుట్టిన తర్వాత ఇప్పుడు లాస్ట్ రౌండ్లో నేను ఒక చైన్ వదిలేసి మరొక చైన్లోకి త్రీ టైమ్స్ ఈ విధంగా మనము ముడి అనేది వేసుకోవాలండి. చైన్స్ లాగా మనము ముడి వేసుకోవాలి. ఒక చైన్ వదిలేసి మరొక చైన్లోకి మూడు మూడు సార్లుగా కుట్టాలి. ఇలాగ కుట్టిన తర్వాత మనము మొత్తము ఎంత క్లాత్ ఉందో అంత క్లాత్ను కూడా అదే విధంగా కుట్టుకుంటూ చివర్లో మళ్ళా మనము సూది దారం తీసుకొని జాయింట్ చేసే అవసరం లేదండి. క్లాత్ను ఈ సేఫ్టీ పిన్ను తీసుకున్నాం కదండి, ఆ సేఫ్టీ పిన్ను మనము ఈ రింగ్లోకి కింది నుండి పైకి తీసుకునేసి ఒక రెండు మూడు సార్లు మనం ముడి వేసేసినామంటే సరిపోతుంది. అంతే అండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఓల్డ్ శారీస్ను ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చు అని నా ఐడియా. ఈ డోర్ మ్యాట్స్ అనేది మనకు ఎన్ని ఉన్నా కూడా సరిపోవుంటే వర్షాకాలంలో డోర్ మ్యాట్స్ మనకు ఎన్ని ఉన్నా కూడా సరిపోవు. ఇలాగా ఓల్డ్ శారీస్ను రీయూజ్ చేసుకోవచ్చని నా ఐడియా. ఈ విధంగా చుట్టూ అంతా కూడా మళ్ళా ఒక మరొక పీస్ తీసుకుని జాయింట్ చేసాను. చివర్లో మనము కుట్టకుండా ఏ విధంగా మనము జాయింట్ చేసుకునేది చూపిస్తున్నాను చూడండి. వీడియోలో చూపించిన విధంగా సేఫ్టీ పిన్ ఉండే క్లాత్ను ఒక టూ టైమ్స్ అనేది ఆ రింగులోకి తీసుకుని ముడి వేసుకునేసి మనము కరెక్ట్గా ఆ క్లాత్ను లోపలికి పెట్టేస్తే ఆ రింగ్లోకి సరిపోతుందండి. అంతే అండి, చాలా ఈజీగా డిజైనర్ డోర్ మ్యాట్స్ ఎన్ని అయినా చేసుకోవచ్చు. ఒకవేళ టూ శారీస్ కానీ త్రీ శారీస్ కానీ ఉంటే వాటితో కూడా ఇలాగా చేసుకోవచ్చు. ఒకవేళ టూ శారీస్ కానీ త్రీ శారీస్ కానీ ఉంటే ఈ సర్కిల్ షేప్ అనేది మరీ పెద్దదిగా వస్తాయండి. సర్కిల్ షేపు అనేది మనకు మీడియంగా కావాలంటే ఇంత లెంత్ అయితే సరిపోతుందండి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫైనల్ లుక్ ఇలా ఉంది. Thank you very much.